మీడియా మిత్రులకు నమస్కారం. మీడియా మిత్రులకు ముక్కోటి శుభాకాంక్షలు. ఈ మీడియా ద్వారా మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ముక్కోటి శుభాకాంక్షలు. మనుబోలు మండల నాయకులు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మనుబోలు మండల ప్రజలకు అందరికీ ముక్కోటి శుభాకాంక్షలు. ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా కారణం ఏంటంటే, నిన్న వైసీపీ సీనియర్ నాయకులు అందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. రైతులకి మునుబోలులో ఏం చేశారు, రైతులకి మునుబోలులో ఏం చేశారని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఏం చేశారు, మేము చేసిన దాని గురించి చెప్పండి అని. మునుబోలులో మా గవర్నమెంట్ 2024లో రాగానే కలుజు చెక్కలు 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కలుజు చెక్కలు లేకుండా ఉన్న దానివల్ల పిడూరు తూము దగ్గర కట్ట తెగ్గొట్టి నీళ్లు పంపించేవాళ్ళు. గవర్నమెంట్ రాగానే వైసీపీ గవర్నమెంట్లో అసలు ఏమి కలుజు చెక్కలు తాకల. మేము గవర్నమెంట్ రాగానే ఫస్ట్ తీసుకున్న పని అదే, చెరువు చెక్క తెగ్గొట్టకుండా కలుజు చెక్కల్ని కొత్త ఏర్పాటు చేసాం. చెరువు తూంకి చెక్క ఏర్పాటు చేసాం కొత్తది. లిఫ్ట్ అవ్వకుండా ఉంటే దాన్ని తీసి చెక్క ఏర్పాటు చేసాం. దానికి ఈ రోజుకి కూడా మాకు డబ్బులు రాలేదు. అదే ఆ నాయకుల్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, మా నాయకులు అన్ని, మా పార్టీలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఆ పార్టీలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఎవరిని అడగబడలే మేము, ప్రజలే సమాధానం చెప్తారు. గౌళ్ళు చెరువు కట్ట మీదకి పోయి గీత కార్మికులు వెళ్ళి కళ్ళు గీసుకుంటుంటారు. అక్కడ ఎంత జంగిల్ అంటే ఎంత తుమ్మ చెట్లు కానీ పిచ్చి పిచ్చి చెట్లు కానీ ఎట్లా ఉన్నాయో చెరువు కట్ట మీద వాళ్ళని అడగని చెప్తారు. ఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్లీన్ చేశారు చెరువు కట్ట మీద జంగిల్ క్లీన్స్ ఎవరు చేశారు? రైలు కట్ట దాకా ఈ రోజుకి బిల్లు రాల, ఈ రోజుకి మాకు బిల్లు రాల. బిల్లు గురించి ఆలోచించట్లా, ప్రజలకి ఎలా సేవ చేయాలని గురించి ఆలోచిస్తున్నాం. కలుజు కాడ నుంచి చెరువు తూము దాకా, తూము కాడ నుంచి ఏటి తూము దాకా, ఏటి తూము కాడ నుంచి అట్టిడి దాకా, ఏటి తూము కాడ నుంచి ఆరుమెట దాకా ఎవరు కాలువ పుడికి తీపించారు? 2024, 25, 2024లో తీపించాం, 2025లో తీపించాం. ఈ 5 సంవత్సరాల్లో రైతులు కాకుండా వైసీపీ రూలింగ్ ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో రైతులు కాకుండా వైసీపీ నాయకులు ఏమన్నా పూడికి ఒక్కసారైనా తీసారా? వచ్చిన 1.75 సంవత్సరంలో 2 సార్లు తీసాం. 2024 మన పైరు పెట్టుకునే ముందు తీపిచ్చాం, 25 పైరు పెట్టుకునే ముందు తీపిచ్చాం. ఎవరైనా రైతుల కాడ డబ్బులు తీసుకున్నామా? ఈ రోజుకి దాని బిల్లు రాల. మొన్న ఎలవలు వచ్చాయి.
అట్టిడి కాడికి పోయేటప్పటికి రెండు దగ్గరలా రెండు గెండ్లు పడ్డాయి. పరంట మాగాణంలో పోయేటప్పుడు ఒక గెండి పడింది. ఈ పూడికి తీస్తా ఆ గండి పడిన కాడ రైతులనే ఉండి కట్టేయించుకోమన్నాం. మేము పంపించిన ఇటాచీతోనే కట్టేయించుకోమన్నాం, ఎవరికి ఇబ్బంది రాకుండా. ఎమర్జెన్సీగా నీట్గా అన్నీ చేయాలంటే చేయలేము, ఎందుకంటే కైల్లో అంతా నీళ్లు ఉంటాయి కాబట్టి టెంపరీగా నీళ్లు రాకుండా కట్టేయించుకోమని రైతులను అమ్మిడి పెట్టి మేమేమి అటు పోయి తొందర తొందరగా తొందర పెట్టకుండా రైతులకి ఎంత ఇబ్బంది లేకుండా ఉండే దానికోసం వాళ్ళని అమ్మిడి ఉంచి ఆ రైతు గల ఆ పొలం గల వాళ్ళని అమ్మిడి ఉంచి పొలం చేసే వాళ్ళని అది దాన్ని పని చేయించుకోమని చెప్పాం. వాళ్ళు నీట్గా చేయించుకున్నారు. ఇన్ని చేసాం, 1.75 సంవత్సరంలో ఇన్ని చేసాం. మీరు 5 సంవత్సరాలు నేను చెప్పిన వాటిలో ఏదైనా ఒక్క పని చేశారా? ఒక్క పని ఈ రోజుకి మాకు బిల్లు రాలే.
బిల్లు రాలేదు.
సరే, అయిపోయింది. ఇత్తనాల ఒడ్లు గురించి మునుగోలు ఇత్తనాల ఒడ్లు నారు పోయిన వాళ్ళకి ప్రతి అధికారిని వాళ్ళు పొలం కాడికి వెళ్ళి అధికారి పొద్దున నుంచి మధ్యాహ్నం దాకా తిరిగేవాడు. ఆ వాళ్ళు ఎవరెవరు నారు దెబ్బతినిందో ఆ పొలం కాడికి వెళ్ళి చూసి దెబ్బతిన్నోడు ప్రతి ఒక్కడికి ఇచ్చాడు. దెబ్బతిన్నోడికి ఒక్కడికి కూడా ఇలా. అదే వైసీపీ గవర్నమెంట్లో చెప్తున్నా, 30, 40, 50 బస్తాలు ఎత్తుకుపోయారు, రైస్ మిల్లులో వేసుకున్నారు. పేర్లు చెప్పమంటే లోతుకి ఈసారి ప్రెస్ మీట్ వాళ్ళు పెట్టి ఈసారి పేర్లు ఇస్తా. ఇప్పుడు పేర్లు అవసరం లేదు, ఎత్తుకోబోయారా లేదా వాళ్ళు మనస్సాక్షికి తెలుసు. ప్రూఫ్లు కావాలంటే అది కూడా చెప్తా. ఈసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు వాళ్ళు పెడితే మేము పెట్టినప్పుడు కంపల్సరీ ఇస్తాం. వాళ్ళు చేశారు అలా ఆ విధంగా మేమేమి ఇత్తనాలు ఒడ్లు తీసుకొని మేము రూలింగ్లో ఉన్నామని ఎత్తుకొని ఇళ్ళకి ఎత్తుకోబాకుండా రైస్ మిల్లులో వేసుకొని ఆడించుకోవాలి. ఎవరికి నారు పోయిందో వాళ్ళకే ఇచ్చాం. వాళ్ళు నారు ఏ దగ్గర తెచ్చేసుకున్నారో ఇత్తనాలు ఒడ్లు పోసుకున్నారో అది వాళ్ళ ఇష్టం, అది ఆ రైతు ఇష్టం. పోయినోడికైతే మాత్రం న్యాయం చేశాం. అదైతే వాస్తవం. కావాలంటే ఎవరినైనా వస్తే నేను వెళ్ళి చూపిస్తా. విత్తనాలు ఒడ్లు రాలేదన్నారు, మొలక పోసిన వాళ్ళు ఇంకా నారేత కూడా ఇలా చూపిస్తా నేను. మొలక వచ్చిందా లేదో చూడొచ్చు పోయి.
ముందు అదే చెప్పాడు, మొలక వచ్చినాయి ఇచ్చాడు.
మొలక వచ్చాయో లేదో మీరు చూడొచ్చు. వాళ్ళు నానేత వేస్తారు, అది పండద్దో లేదో పండిన తర్వాత చూసుకోవచ్చు, చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది ఇంకేం చేయాలి రైతు? యూరియా అన్నారు. మునుగోడులో ఎవరైనా యూరియా కొరత అనే చెప్పింది ఎవరో ఒక మనిషి చెప్తే నేను వింటానా? లారీలు వస్తున్నాయి, ఎత్తుకోపోతా ఉన్నారు, వచ్చిన అల్లా ఇస్తున్నారు. నెల్లూరు జిల్లాలో యూరియా కొరత అనేది మామూలుగా ఎక్కడ లేదు. మామూలు పిండి కొట్లో మామూలుగా ఇస్తున్నారు, ఇక్కడ సొసైటీలో మామూలుగా వస్తున్నాయి. ఎక్కడైతే నాకు తెలిసి మునుగోడులో అయితే మాత్రం ఎక్కడ కొరత అయితే లేదు.
ఎవరు ఏరియా కోసం ఇబ్బంది పడట్లేదు. పైరు వేసిన వాళ్ళు కరెక్ట్ టైంకి పిండి వేసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎవరికైతే ఇబ్బంది లేదు ఇక్కడ. అధికారం జులుం, అధికార జులం, అధికార జులం. ఇది కొత్తగా ఉంది పద్ధతి. ఇది నాకు ఓడింగే భలే ఉంది, బాగుంది. ఏంటంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది సచివాలయం 2 మేము అక్కడ ఇక్కడే ఉన్నామంటే ప్రెస్ మీట్ పెట్టి, వైసీపీ 5 సంవత్సరాల్లో ఏ నాయకుడు ఇక్కడ కూర్చోకుండా ఉన్నాడు చెప్పండి? ఏ రోజు కుర్చీలు వేసుకొని ఇక్కడ కూర్చొని ఎవడైనా పనికి ఒక జనాల్లో ప్రజల్లో ఎవరు వచ్చినా సరే ఏదైనా పని వీళ్ళ కాడికి రాకుండా అడగపోతే ఆ పని జరిగేది కాదు. తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ వాడు ఎవడొచ్చినా వాడి పని అవ్వదు. వాడు అధికారి కాడికి పోయి ఏదన్నా అర్జీ ఇచ్చి వెనక బయట రాగానే వాడి పని అవ్వదు. ఎక్కడిదో దాకా ఎందుకు నాదే చెప్తా. నేను నా పొలం అమ్మి 7 సంవత్సరాలు అయింది, అతను రిజిస్ట్రేషన్ చేయలే. నా పొలం అక్కడే ఉంది, సర్వే నెంబర్ ఏరే వాళ్ళకి ఎక్కిచ్చేస్తున్నారు. నాది కరెక్ట్ చేయమని వైసీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు తిరిగిన అర్జీ చేయడం, నేను ఇటు రావడం, దాన్ని ఆ పక్కన పారేయడం, ఇదే తంతు. నా పొలం ఉందా లేదా మీరు ఆ పరండ మాగాలో నా పొలం ఉంది మా నాయన పేరు మీద, మీరు వచ్చి చూడొచ్చు. ప్రజల దాకా ఎందుకండి, నేను చెప్తున్నా కదా, ఒక లీడర్గా నేనే చెప్తున్నా కదా, ఎవరైనా ఈ రోజుకి నా పని చేయగలిగా? అధికార జులమం ఎవరు చేస్తున్నారు? మీరు చేస్తున్నారా, నేను చేస్తున్నానా?
మనోళ్ళు చిల్లర అయిపోయినా
మేము TDP వాళ్ళని చేస్తున్నామా, మీరు చేస్తున్నారా? పోలీస్ అధికారుల గురించి చెప్పారు, అది కూడా చెప్తా దాని గురించి. మేము ఒక అధికారికి ఎప్పుడైనా ఒక జనవరి 1కు వెళ్ళి అందరిని కలిసి ఒక పుండో ఒక మాలో వేసి గౌరవంగా కనబడిచి వచ్చేవాళ్ళం. ఎవరైనా ఏ పార్టీ వాళ్ళని వెళ్ళి కనబడతారు. మేము ఒక సంవత్సరం ఒక పేరు వద్దులేండి, అధికారి పేరొద్దు, అధికారి కాడికి వెళ్ళి, పోలీస్ అధికారి కాడికి వెళ్ళి మాలేసి పొళ్ళిద్దామని వెళ్తే అధికారి దండం పెట్టాడు, మీరు వేసి తీసుకుంటే ఫోటో అది పబ్లిక్ వస్తే నా ఉద్యోగం ఎక్కడ పోద్దా అని అధికారి భయపడ్డాడు.
అది అరాచకం అంటే
అది అరాచకం. ఈరోజు చూడండి, మేమేమన్నా ఇక్కడ మా ఎంఆర్ ఆఫీస్ కాడ రోజు వచ్చి కూర్చొని వీడికి పని చేయొద్దు వాడికి పని చేయొద్దు అని ఎవరికైనా ఏ అధికారికైనా చెప్తున్నావా?
ఈరోజు ఏ నాయకుడు చెప్పాడా?
మేము ఇక్కడ కూర్చోంటున్నాం ఎప్పుడైనా?
ఏ నాయకుడైనా
మా పని ఉందా, ఎవరికైనా చేయాలా, మా కాడికి వచ్చిన వాడికి వస్తున్నాం, చేసుకుంటున్నాం, పోతున్నాం, అంతవరకే. 24 గంటలు అదే పనిగా కూర్చోవట్లే కదా. మాకు ఇదే పని కాదు, దీని మీదే మాకు ఆదాయం రాదు. వ్యవసాయం చేసుకోవాలా, బర్రెలు ఉన్నాయి అవి చూసుకోవాలా. 24 గంటల ఎడ కూర్చొని చేస్తే రేపు పొద్దున తినాలంటే ఎట్ట తినాలి మేము? మాకేమో ఇక్కడ ఆ తాతలు సంపాదించిన ఆస్తి కరిగిపోయింది, ఇదే రాజకీయాల్లో కరిగిపోయినాయి, ఏం లేదు. ఊరికే మనం చెప్పుకుంటే అట్ట అధికార జులము. ఆ బై ఎలక్షన్ జరిగిందండి రెండు వైసీపీ గవర్నమెంట్లో.
కాదని చెప్పమని చెప్పండి. రేపు ప్రెస్ మీట్ పెట్టేవాడు వాళ్ళ కొడుకుల మీద ఒట్టేసి చెప్పని చెప్పండి. రాత్రి 11 గంటలప్పుడు, రాత్రి 11 గంటలప్పుడు వచ్చి పోలీసు వాళ్ళు అందరు పంపించేసి అందరినీ వాళ్ళ నాయకులు పోలీసు వాళ్ళు కలిసి చీరలు డబ్బు పంచారా చెప్పని చెప్పండి. మామూలు డబ్బు పంచుతారు, నేను దాని గురించి చెప్పట్లా. అది అధికార జులం అంటే. ఓడు పంచుకుంటాడు, ఓడు పంచుకుంటాడు. అందరిని పంపించేసి ఎవరిని ఉండకుండా పోలీసు వాళ్ళు 50 మంది వాళ్ళ నాయకులు వచ్చి పబ్లిక్గా పంచారా లేదా చూడ కనుక్కోండి. అది అధికార జులం. మీ వాట చేయలే, అటు చేత రావట్లా, దానివల్ల ఇట్లా మాట్లాడుతున్నారు అవతల వాళ్ళు. చేసుంటే నోట్లోంచి మాట రాదు కదా. ఓట్లు వెరిఫికేషన్కి పెట్టాం. ఓట్లు వెరిఫికేషన్కి వెరిఫై చేసి ఇక్కడ ఓటు ఉంది, అక్కడ ఓటు ఉంది, ఎక్కడైనా అడిగి అధికారి అడగతాడు. మునుగోడులో కావాలా, హైదరాబాద్లో కావాలా, మునుగోడులో కావాలా, గూడూరులో కావాలా. వాళ్ళు ఓటర్ ఏమంటాడు, మునుగోడులోనే కావాలంటే అక్కడ తీసేస్తారు, లేదా గూడూరులో కావాలంటే మునుగోడులో తీసేస్తారు. అది అధికారి చేస్తారు పని. మాకు డౌట్ వచ్చి అక్కడ నివసిస్తున్నారు, ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఓటు ఎక్కడ ఉందో వెరిఫై చేయండి, రెండు దగ్గరలో ఉంటే దాన్ని ఒక ఓటుగా చేయండి అని మేము అర్జీలు పెడితే దానికి సిఐ కాడ ఎస్ఐ కాడ 2 రోజులు అమ్మనా బూతులు అడిగిచ్చారు. అమ్మనా బూతులే. అది అధికార జులం అంటే. ఈ నాయకులు రోడ్లో చేరి అమ్మనా బూతులు అడిగేవాళ్ళు. అధికార మదం పైకి తలకి తంతే అటు ఉంటుంది అనమాట. అది అధికార జులం అంటే. చెరువు కట్టకి ఈరోజు చెరువు కట్టకి పోవాలంటే పరంట మాగాల నుంచి పోవాలా, హిటాచి పోవాలంటే. చెరువు కట్ట రిపేర్ ఏదైనా గండిపడి రిపేర్ చేయాలి అంటే హిటాచి పోవాలా, జేసీబీ పనికిరాదు. నీళ్ళల్లో పని చేయాలన్నా ఇంకో దాన్ని చేయాలన్నా. అంతకుముందు చెరువు కట్టకు పోయేదానికి మన ఆంజనేయ స్వామి గుడి పక్కన దోవ ఉండేది. అది ఎవరిదైనా కావచ్చు, రైతులు ఉపయోగించుకునే దోవ అది. ఈరోజు ఒక వైసీపీ లీడరు ఒక గోడ కట్టేశాడు. వైసీపీ గవర్నమెంట్లో గోడ కట్టాడు. దాన్ని ఇప్పుడు హిటాచీ పోవాలంటే పోయినసారి ఇటాచీతో పనిచేయించాలి తీసుకోపోతే బండి పోవాలా. ఇప్పుడు గండి పడద్ది, హిటాచీ ఎట్ట పోవాలి? కరెంట్ మాగానే ఎవరైనా పైరేసి ఉంటే తొక్కుంటా పోవాలి. ఇప్పుడు రైతు, మీరు వైసీపీ నాయకులు ఉన్నారు కదా మునుగోడులో, అతను కట్టిన అతను వచ్చి ఒక రైతు కాదు, ఆయన వ్యవసాయం చేయట్లే ఇక్కడ మునుగోడులో. ఇక్కడ వ్యవసాయం చేస్తుంటే పరంట మాగాళ్ళు వ్యవసాయం చేస్తుంటే తెలుస్తుంది బాధ. పరంట మాగాళ్ళు వ్యవసాయం చేయట్లే కదా. ఇప్పుడు కట్టేటప్పుడు నాయన ఒక 2 అడుగులు వదిలి గవర్నమెంట్ ద్వారా డబ్బులు ఇప్పిస్తాం, రైతులకు అవసరం ఆ దోవ. ఏం చేస్తున్నారు నాయకులు, వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారు? 2 అడుగులు కరెక్ట్గా 2 అడుగులే, మొదట్లో బల్లే, మధ్యలోంచే కావాలి మళ్ళీ 2 అడుగులు. మొదట్లో పోతుంది, మధ్యలోంచి కరెక్ట్గా జరుపు కట్టినారు, చక్కగా లేదు గోడ అది.
వంకరగా మధ్య ఎక్స్టెన్షన్ చేసి కట్టుంది. ఆ ఎక్స్టెన్షన్ లేకుండా మొదట్లో ఏడుందో కూడా అదే చక్కగా కట్టుంటే రైతులకి ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరు దాని గురించి క్వశ్చన్ కూడా చేయరు. ఎవరైనా అడగాలంటే ఎవరు అడగరు. ఇక్కడికి ఏంటంటే ప్రజల్లో జనాల్లో ఎలా ఉందంటే, నాకు ఎందుకులే ఓడిపోతాడు కదా, ఓడిపోతే ఓడి జరిగితే నాకు కూడా జరగదులే వెనక అని ధోరణి అయిపోయింది. ఇప్పుడు జనాలకి మనం మంచి చేయాలి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, రైతులకి ఇబ్బంది ఉంది, ఇది చేయించండి చెప్పు, చేపిస్తాం. ఎంతసేపు ప్రెస్ మీట్ పెట్టేది, వాళ్ళు ఏం చేశారు వీళ్ళు, ఎమ్మెల్యేలతో ఏం పనా మనకా?
చంద్రబాబు తిట్టేది.
ఎమ్మెల్యేలు మనకేమైనా పెడతారా? ఇక్కడ ఉండి రైతు ప్రజలకు ఏదైనా చేస్తే కదా రేపు ఓటేస్తారా? ఇక్కడ ప్రజలకు ఏం చేయకుండా ఆడాడో ప్రెస్ మీట్లకి నువ్వు ఎందుకు అసలు మాట్లాడడం? నువ్వు మర్యాదగా మాట్లాడుకో. నువ్వు మొహం చూసుకోవాలి కదా, నిద్రలేసి మొహాలు చూసుకోబోలే. రాజకీయాలు ఉంటాయి, అవి ఉంటావే, ఆ రోజు ఆ కుక్క నెల ఉంటుంది వేడి, దాని తర్వాత మన నిద్రలేసి మొహాలు చూసుకోవాలి కదా. నీ కార్యానికి మీ ఇంటి కార్యానికి మేము వస్తున్నాం, మా ఇంటి కార్యానికి మీరు వస్తున్నారు. ఏం చేశారు ఏం చేశారంటే ఏం చేసాం ఇప్పుడు చెప్పాం కదా, ఏం చేసావా కాదని నువ్వు ప్రూవ్ చేయండి. ఇంకోటి అదే అడుగుతున్నా మీడియా మిత్రుల్ని, మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు వైసీపీ వాళ్ళని? నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా, రైతులకు ఏం చేశారు? నేను చేసిన ప్రతి పని మీడియాకి చెప్పున్నా, మీడియా వాళ్ళు వచ్చి వీడియో తీసుకున్నారు, ఫోటో తీసుకున్నారు. మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు మీడియా మిత్రులు? అయ్యా వాళ్ళు చేస్తున్నారు కదా, మీరు ఎందుకు ఇట్లా అడుగుతున్నారు? రైతులకు ఆ పని చేస్తున్నారు కదా, మీరు ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు మీడియా మిత్రులు? ఈరోజు నేను ఎప్పుడు ప్రెస్లో మీరు మాట్లాడటం, నేను ఎవరు ఏమన్నా మాట్లాడానండి. దేనికంటే ఏదైనా అవసరం అయితేనే మాట్లాడాలా. పని చేసి కూడా వాళ్ళు చేయలేదంటుంటే మాట్లాడకుండా ఎలా ఉంటాం? ఇంకా దీని గురించి లోతుగా కావాలంటే ఈసారి చెప్తా, ప్రూఫ్లతో సహా ఎవరెవరు ఏమేమి పనులు చేస్తున్నారు, అవి ఎట్టున్నాయి అన్నీ తీసుకుపోయి వీడియోలు పెట్టి చూపిస్తా ఈసారి. ఏదన్నా మాట్లాడితే న్యాయంగా మాట్లాడండి, తప్పు చేసింటే తప్పు అని చెప్పండి, అంతే అండి. దీని గురించి ఒక స్టేషన్లో పోయిన 5 సంవత్సరాల్లో మీరు పోలీస్ స్టేషన్లో పాతగా పనిచేసినప్పుడు ఎవరైనా ఉంటే, పాతగా ఉన్న పనిచేస్తున్న ఎవరైనా ఆఫీసర్లు ఉన్నా అడగచ్చు. వారానికి 4-5 రోజులు మేము స్టేషన్లోనే ఉన్నాము. మా వాళ్ళని ఎవరో ఒకరిని తీసుకుపోయి, మా మండలం నుంచి ఎవరినో ఒకరిని తీసుకుపోయి స్టేషన్లో వేస్తే వాళ్ళ కోసం వారానికి 4-5 రోజులు స్టేషన్లోనే రోజు అదే పడిగాపులు. ఒక స్థలం ఈయనని చెప్పిన దానికోసం SC/ST act పెడతాను బెదిరించి, నీ పిల్లోడు చదువు పోనీకుండా ఇబ్బంది చేస్తాను, పాస్పోర్ట్ రానికుండా చేస్తాను బెదిరించి మనుబోలు స్టేషన్లో ఎస్ఐ మధ్యస్థం చేసి ఆ పొలాన్ని, ఆ సైట్ని, పొలం కాదు సైట్ని, ఆ సైట్ని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు. దాన్ని అంటారు జులుం.
అంటే ఇప్పుడు మేము అది చేయలేదని మీరు బాధపడుతున్నట్టున్నారు. అంటే అట్లాంటివి చేస్తే మీరు గమ్ముగా ఉంటారేమో, అట్లాంటివి మేము చేస్తే మీరు గమ్ముగా ఆగేటట్లేరు అప్పుడు దాకా. దాన్ని అంటారు జులుం. ఆ పేర్లన్నీ నేను చెప్పను, చెప్పాల్సి వచ్చినప్పుడు క్లారిటీకి ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు ఇస్తా క్లారిటీ అన్నీ. ఎవరెవరు చేశారు, ఎప్పుడు చేశారు, ఆ అధికారు ఎవరు, చేసింది ఎవరు. ఇప్పుడు అతను చేసే తప్పు ఓకే, నిన్న ప్రెస్ మీట్ పెట్టిన పెద్ద నాయకులు ఉన్నారు కదా, నాయన అది తప్పు, మనుబోలు ఎప్పుడు ఇట్లాంటివి జరగల అని ఆపచ్చు కదా. ఆ రోజు ఆడ వేరే ఒక నాయకుడు కూడా రాలేదే. ఎవరిదో స్థలం పోతుంది, టీడీపీ వాడి స్థలం పోతుంది, మనకేం లే, మనోడే కదా రాయించుకునేది, మనకే కదా పేరు, మనోడే కదా ఎదగతాడననే చేసే. మనం మాట్లాడేటప్పుడు మనం ఎవరికి మంచి చేసామని ఫస్ట్ ఆలోచించుకోవాలా. ఎవరి గురించైనా మాట్లాడుతున్నాం అంటే మనం ఎవరికి చేసామని ఆలోచించాలా. ఆలోచించి దాని తర్వాత నువ్వు మాట్లాడాలి. ఊరికే మనకు నోరు ఉంది కదంటే, నీకు నోరు ఉంటే నాకు నోరు ఉంటుంది, నీకు చెయ్యి ఉంటే నాకు చెయ్యి ఉంటుంది, నువ్వు మనిషివే నేను మనిషినే, మీకేముంటే అయ్యే ఉంటాయి నాకు కూడా. వైసీపీ పార్టీ వాళ్ళకైనా సరే టీడీపీ పార్టీ వాళ్ళకి, అవతల వాళ్ళకి ఏముంటే యువతల పార్టీ వాడికి అయ్యే ఉంటాయి. నువ్వు చేసినట్టు నేను చేయట్లే కదా, మా పార్టీ చేయట్లే కదా. ఇదే మేము దీని గురించి ఇంకా కామెంట్ ఏం చేయదలుచుకోవాలా. మీరు చేస్తే దాని గురించి వివరాలు ఇంక నెక్స్ట్ ఇస్తా.
నిన్న మనుబోలు గ్రామంలో వైసీపీ వాళ్ళు ఏదో పాపం మేము కావాలంటే ప్రెస్ మీట్ పెడుతున్నాము, గోవర్ధన్ గారు మెహర్బానీ కోసం మాట్లాడేవాళ్ళే కానీ మీరు జనాల్లో ఏ రోజైనా పనులు చేస్తున్నారా, జనం కోసం చేస్తున్నారా? మీరు జనాల కోసం చేస్తే మీకు మరి ఘోరాతి ఘోరంగా 1000 చిల్లర ఓట్లు మనం ఓడించినా కూడా బుద్ధి తెచ్చుకొని జనంతో ఉండకుండా పేపర్లో స్టేట్మెంట్లు ఆయన ఇట్టా ఎమ్మెల్యే ఇప్పుడు మా రావిరెడ్డి గారు చెప్పినట్టు ఎమ్మెల్యేలు ఎంపీలతో అంత స్థాయి లేదు. మన గ్రామం మన మండలంలో మనం ఏం చేసాం నిద్రలేసి మనం ఎవరో ఉపయోగపడ్డాం. ఆ అబ్బాయి అన్నట్టు రేపు పనులు జరగకపోతే పలానా అన్యాయం జరుగుతుంది, ఏం మీరు జరుగుతున్నారు ఒక మాట సాయం చేయొచ్చు కదని అడగాల్సింది బానించి ప్రజలు చేసేవాళ్ళు అయితే ఎక్కడ ఏం మాట్లాడదామా, పేపర్లో పడదామా, దీంట్లో ఈ ఫోన్లో పెట్టుకుందామా, ఇటువంటి బతుకులు ఎందుకబ్బా? మీరు నిద్రలేసి మా పార్టీలో చేసే కార్యకర్తల కంటే ఈ పార్టీలో ఉన్నారు మీకు కూడా. దీనికి మా వాళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి ఈ నిద్రలేసి పేపర్లు వేసుకొని ఫోటోలు కాదు, ప్రతి ఏరియాలో ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. చేయదగ్గట్టు చేస్తున్నారు. చేయనటువంటి ఆ అబ్బాయికో నాకు చెప్తా, ఎంఆర్ఓ చెప్తున్నాం, ఎండిఓ చెప్తున్నాం. గ్రామంలో పనులు చేస్తే జనాలకు తెలుస్తుంది. దగ్గరలో ఉంది కదా, ఎందుకు మీరు ఈ విధంగా ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఈ స్టేట్మెంట్లు గోవర్ధన్ రెడ్డికి ఆయన రేపు మీకు మీరు ఎన్ని ఇక్కడ వాగుతున్నా కూడా రేపు ఆయన మెజార్టీ ఆయన చూసుకున్నప్పుడు మీకు విలువ.
సర్లే, ప్రెస్ మీట్ జరుగుతుంది, అటు పోతున్నాడు.
మీరు పేపర్లు ఇచ్చేంత మాత్రానే మిమ్మల్ని ఏదో అనుకోపాకండి. మనుబోలు గ్రామం చాలా ప్రశాంతమైన ఊరు. మీరు అనవసరంగా దీన్ని గోరంతర గొడవ చేసి తగులు పెట్టుకొని ఆయన మెహర్బానీ కోసం చేయబడలేదు. ఆయన మెహర్బానీ ఆయన మీ మెహర్బానీ మీరు చూసుకోండి. దగ్గరలో ఇంకెంత 2-3 నెలలే మీ భవిష్యత్తు ఏందో మనుబోలు గ్రామ పంచాయతీ నిర్ణయాలు మళ్ళీ ఇస్తారు. ఏం పనులు జరగలేదు, ఎందుకు జరగదు గవర్నమెంట్లో? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు ఏ స్థాయిలో అభివృద్ధి నువ్వు మీరు టీవీలు చూడటంలే, నిద్రలేసి పేపర్లు చదవాలా? మీకేమన్నా చదువులు ఉన్నాయి? మాకన్నా చదువు తక్కువ. ఇంతలా అభివృద్ధి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటా ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఉంది, నిద్రలేసి ఆ చంద్రమోహన్ రెడ్డి మీద ఆయన మీద ఒకటి ఎత్తుకొని ఆయన నిన్ను నిద్రలేసి ఆ గిరిజనస్ని నిద్రలేసి భార్యాభర్తలు ఎప్పుడు కలుస్తున్నాడు కానీ ఉదయాన్నే నుంచి సంధ్యాల దాకా జనాల్లో ఉండి ఏం కావాలని పనులు పై అధికారులతో మాట్లాడి, మేము ఇక్కడ వరదలు వచ్చినాయా కొంచెం ఇబ్బంది అంటే అప్పటికప్పుడే కేంద్ర వ్యవసాయ మంత్రికి ఫోన్ చేసి మరుసటి రోజు ఈ గ్రామానికి రోడ్డు తెప్పించి ఈ మండలానికి ఏరియా లేదని ఒక రక్తం ఎక్కడ ఏరియా లేదు.
ఆ రోజే ఆ రోజే
మా నాయుడు గారు చెప్పినట్టు అన్ని గ్రామాలు అందరి ఇళ్ళల్లో ఉంది. 3-5 బస్తాలు అన్నారు, ఇప్పుడు ఇంకా ఎగస్ట్రాలు కూడా ఇస్తున్నారు. ఆ ఏ వాళ్ళ నిద్రలేసి మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జనం చూస్తారు, వచ్చేళ్ళకి అదే పని లేరా రోడ్డు మీద తిరిగేవాళ్ళు అనే కాడి తెచ్చుకోకుండా ఏదన్నా పొరపాట్లు ఏం జరగవు, నాకు తెలిసి జరిగినా కూడా అబ్బాయి కాదు నాకు జరుగుతుందని మేము సరిదిద్దుకుంటాం. మీరు ఊరికే ఊకదంపుడుతో పాటు మాకు కాకుండా పదవులు ఇచ్చారు, ఓడిపోయిన పార్టీలు 100 పదవులు ఇస్తుంటారు.
అదే ఫస్ట్.
ఆ పదవులే పెట్టపోతా ఎట్లుంటాయో. కాబట్టి ఈ గ్రామ స్థాయిలో మీరు రచ్చలు రావిడి చేసి ఇది చాలా ప్రశాంతమైన గ్రామం ఇది, దీన్ని ఇటువంటి భాష మార్చుకొని మీరు చేయాల్సిన పనులు ఏమైనా చేయండి. తప్పులు ఒప్పులు అన్నారు, మీ కాడి తప్పులు చేసిన వాళ్ళు ఆ పార్టీ కూడా ఒప్పు ఎవరు లేరు. ఏందే గ్రామాలు ఎందుకు అభివృద్ధి జరగలేదు? ఎన్ని ఇప్పుడు మీరు గడ్డి కాలనీలు ఆ జగనన్న కాలనీ కాడికి పోతే జనాలు ఏడస్తున్నారు ఎక్కడైనా. నేను ఆ రోజు చెప్పా, యువతల పార్టీలో ఉండే సిఆర్ రెడ్డి వాళ్ళు అమ్ముతారా? ఆ రోజు 35 లక్షలు ఎకరా అన్ని దిగళ్ళు కొంటున్నారు. ఆ 22 ఎకరాలు ఇచ్చాను చెవిలో పెట్టారు, ఆడ పోయి ఆడ అడ్డగిచ్చినారు. ఈ అవతల కులం అయితే కోర్టులో ఉండేదాన్ని దాంట్లో మట్టితోలు బిల్లులు చేసుకున్నారు. ఈ రోజుకు దిక్కు మొక్కు లేకుండా వదిలేసారు జనాలు. మనుబోలు ఇళ్ల ప్లాట్లు లేవు, నల్లాడుతున్నారు జనం. హాస్పిటల్ వచ్చిందంటే మేము అప్పుడు అధికారం లేం కాబట్టి ఈ భాస్కర్ గౌడ్ వాళ్ళ నాయకులు కూడా చెప్పా, ఇక్కడ మనుబోల్లో ఉందా మన శ్మశాన పక్కన కట్టు ఉంది, అక్కడ మంచి సైట్ ఉంది, పబ్లిక్ ఉపయోగపడద్దంటే అవి మారుమూలలు కట్టించారు. ఏదో వచ్చింది కాంట్రాక్ట్ చేసుకోవడం కాదు, మనం చేసింది ప్రజలకు ఉపయోగం ఉందా లేదా. అన్ని రోజు మనం చేయాల్సిన రోజు మీరు ఈ గ్రామాన్ని ఉద్ధరించేదా. అదేదో రాజకీయాలు ఉండి ఏదో ఒక రోజు రెండు పార్టీల్లో ఉండరు, ఒక పార్టీ గెలిచినాడు గెలవాల్సిందే. కానీ మీకు జనం స్వచ్ఛందంగా ఏమాత్రం ఓట్లేసేది ఊహాతీతం. అటువంటి నేర్చుకుని ఇంకా జనాలకు పోండి, మంచిగా పనిచేయండి, పగోడికి కూడా మంచి చేసుకోండి. అప్పుడు మీకు జనాల్లో ఉంటుంది. ఏ శాశ్వతం కాదు ఈ రాజకీయాలు. ఇంకా మాతో పాటు ఉన్న కొంతమంది పెద్దలు అందరూ పోయినారు, మాకు ఇంకా దేవుడు ఎంతకాలం ఇస్తాడు? పోయిన రోజైనా ఆయన ఉంటే మేలే అనేటటువంటి పేరు తెచ్చుకునేదానికి ప్రయత్నించండి. కానీ ఆయన ఎవరో మెహర్బానీ కోసం మీరు స్టేట్మెంట్ ఇవ్వకండి, ఇది ఇస్తే మీ కర్మ అది. ఇక జులుం అన్నావు, ఇక్కడ మనుబోలు ఏమన్నా జులుం చేసి ఉన్నారా?
మీరే చేస్తున్నారు ఇంకా 5 ఏళ్లలో. నిద్ర లేచి ఆడ ఊహ అంట తర్వాత అవన్నీ జనాలు చూశారు. జులుం చేసి మిమ్మల్ని ఆ మనుబోల్లో ఆ గిది పట్టించారు. అటువంటి మాటలు తగ్గించేసి ఏదైనా పని బాట ఉండి చేసుకోండి.
అందుకని సిత్తుగా ఓడించుకోండి.
అంతే.
4-5 రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ మనుబోలు నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాయకులు అనటం కంటే వాళ్ళు అన్నది మేము అనలేము, అందువల్ల సంస్కారం ఉంది కాబట్టి వాళ్ళు ఏమన్నారో తెలుసు. అందువల్ల నాయకులు పెట్టడం ఏంటంటే పెట్టడం ప్రతిసారి సోమిరెడ్డి చంద్రమోహన్ తిట్టడం తప్పిస్తే వాళ్ళకి ఏరే పని లేదు. ఎందుకంటే అభివృద్ధి చేసింది ఎవరైతే అర్థం అవుద్ది, అభివృద్ధి చేసిన దాత ఎవరో తెలుసు. ఇక నెల్లూరు జిల్లాలో కలుషితమైన వ్యక్తి ఎవరు ఈ జిల్లాలో అందరికీ తెలుసు. ఎవరు అసభ్యకరంగా మాట్లాడుతున్నారు, ఎవరు అసభ్యకరంగా చేస్తున్నారో చెప్తున్నారు. నిన్న ప్రెస్ మీట్లో వాళ్ళు ఏం మాట్లాడారంటే రైతులకి విత్తనాలు రాలేదని ఆయన చెప్పినాడు. ఏ రైతుకు విత్తనాలు అందలేదో మేము సవాలు ఇస్తున్నాం రమ్మని చెప్పండి. ఎందువల్లంటే ఆ ఫ్లడ్ జరిగిన 24 గంటల్లోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి వెంటనే వెంటనే తెప్పించడం జరిగింది 24 అవర్స్లో. అదే ఆ మరుసటి రోజు నుంచి వాళ్ళ మన అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పెట్టుకొని ప్రతి ఇంటికి ప్రతి పొలానికి పోయి ఎవరికైతే డ్యామేజ్ అయ్యిందో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ గవర్నమెంట్లో ఎవరికి ఇవ్వకుండా వాళ్ళు ఇళ్ళల్లో వేసుకొని ఒక్కొక్కరు 30-40 బస్తాలు వేసుకొని పోయే పరిస్థితి ఉంది. ఈరోజు తప్పు చేయలేదంటే మీ నాయకులు ఎన్నో తప్పులు చేస్తున్నారు. మా నాయకులు తప్పులు చేస్తున్నారు. ఎందువల్లంటే చంద్రమోహన్ రెడ్డి, మా చంద్రమోహన్ రెడ్డి కేసు పెట్టారు, నేను మలేషియాలో 1000 ఎకరాలు ఉందని, కానీ దాన్ని చేర్చగలిగాడా? లేదు. తర్వాత మీ నాయకుడు చేసింది ఏంది? బావులేటిపాళ్ళు 4.5 ఎకరాల దళితుల భూములు తీసుకున్నాడు. అది తీసుకున్నది కాదా? మళ్ళీ మీరు కలిపేసుకుంటే ఆర్డీఓ కాడ పోయి చంద్రమోహన్ రెడ్డి గారు ఇడిపించి వాళ్ళకి ఇప్పించాడు. అది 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 నిజం కాదా? ఇట్లాంటివి అనేకం చేసినారు. మన ముత్తుకూరులో అయితే ఇసుక అయితేమి, ప్లాంట్లో బొగ్గు అయితేమి, తర్వాత బూడిద అయితేనేమి అన్నీ మీరు వైసీపీ ప్రభుత్వంలో దోచుకొని అమ్ముకొని తిన్నారు. కానీ ఈరోజు మేము ఒక్క అవినీతి జరిగిందని మీరు నిరూపిస్తే దానికి మేము దేనికైనా సిద్ధం. దయచేసి మాట్లాడి, మేము ఎప్పుడు మాట్లాడే తప్పులు మీరే అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. మీ నాయకులు, మీ లీడర్లు, మీరందరూ ఒరే దరే అని మీరు మాట్లాడుతున్నారు. అందువల్ల సంస్కారం నేర్చుకొని ఎట్ట మాట్లాడాలో తెలుసుకోండి. అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి ఈ సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత. ఆయన ఎన్నో గొప్ప పనులు చేసినాడు. పేదవాళ్ళకైతేనేమి, ఎస్టీలకైతే మరీ విపరీతంగా వాళ్ళకి ఒక డ్రైవ్ పెట్టాడు. నియోజకవర్గం మొత్తం మీద ఎస్టీలకి మీరు ఏ రోజైనా ఎస్టీల గురించి డ్రైవ్ పెట్టారా? అందువల్ల సంక్షేమం అంటే ఎవరు చేసిన 1.5 సంవత్సరంలో సంక్షేమం చేసింది ఇంతకు రామిరెడ్డి చెప్పినాడు. అవి తప్పు అయితే మీరు చూడండి, ఏమి చేయలేదు. అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి కూడా జిల్లాలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే ఉండి పరిష్కరించగల మా సమర్థుడు. అందువల్ల ఆయన్ని పొద్దున్న మొదలుకొని మీరు తిట్టారు, మీరు తిట్టడం మీ నాయకులు పై నుంచి పెద్ద నాయకుడు కానీ చిన్న నాయకుడు కానీ మీరు తిట్టడం తప్పిస్తే మేమేం తిట్టడం లేదు. సంస్కారంగా మాట్లాడటం నేర్చుకోండి, అభివృద్ధి గురించి మాట్లాడండి. అంతేగాని ఏవో అవాకులు చవాకులు విసరబాకండి. దయచేసి ఇంకైనా మంచిగా మాట్లాడటం నేర్చుకోనని సభాముఖం తెలుసు సెలవు తీసుకున్నాను.